ఇవన్నీ మేం చేస్తుంటే నువ్వు వ్యవసాయానికి నీళ్ళు ఇవ్వలే, ఎండిపోయినాయి. ఎండిపోయినాక ఎందుకు చెప్తున్నావు? మరి మొదలే అది మొదలు పెట్టినప్పుడే చెప్పుండొచ్చు కదా ఈ సలహా ఏదో. అంటే ఎండిపోయినాక ఇల్లు కాలినాక ఆ మంటల కాడ చలి కాసుకుందామని చంద్రశేఖరరావు ఎదురు చూస్తున్నాడు.
కేసీఆర్ గారే ముఖ్యమంత్రిగా ఎన్నికై ఉంటే జనవరి నెల నాటికే కన్నెపల్లి పంప్ హౌస్కు కొంచెం ఎగువన ఒక రింగు బండ్ కానీ లేకుంటే ఈ కాఫర్ డ్యామ్ కానీ కట్టి ఎప్పటిలాగానే రోజుకొచ్చే ఒక టీఎంసీ లేదా ఇప్పటికి కూడా అర టీఎంసీ నీళ్ళు వస్తున్నాయి. ఈ నీళ్ళను అన్నీ రెండు పంపుల ద్వారానో మూడు పంపుల ద్వారానో కొండపోచమ్మ సాగర్ ద్వారా తీసుకుపోయేవాడు. ఈ యాసంగి పంటలకు నీళ్ళు ఇచ్చేవాడు, రిపేర్ల కోసం కాలయాపన చేసేవాడు కాదు. ఏదైనా డ్యామేజ్ జరిగినప్పుడు రెండు ఉంటాయి. ఒకటేమో చట్టబద్ధంగా తీసుకోవాల్సిన చర్యలు. చట్టబద్ధంగా తీసుకోవాల్సిన చర్యల కోసం ఎన్డిఎస్ఏ వాళ్ళు, స్టేట్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు వాళ్ళు ఆ పని చేస్తారు, నిపుణులను అపాయింట్ చేస్తారు, ఎక్కడ లోపం జరిగిందో వాళ్ళు చెప్తారు. కానీ ఎట్ the same time మనకు సిడిఓ ఉన్నది. ఎంత గొప్పదంటే మన డిజైన్స్ ఆర్గనైజేషను. ఇందాక హరీష్ రావు గారు చెప్పారు, మన రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఎన్ని ప్రాజెక్టులు డ్యామేజ్ అయినాయో చెప్పారు. బట్ ఆశ్చర్యం ఏంటంటే దేనిలో కూడా డిజైన్ లోపం లేదు. కేవలం వరదల వల్ల డ్యామేజ్ అయినాయి తప్ప డిజైన్ లోపంతో డ్యామేజ్ అయింది కాదు. ఈరోజు నేను కూడా చెప్తున్నాను, ఇది డిజైన్ లోపం కాదు.